హలో, నేను మిస్ రావు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ వరల్డ్ వార్ దిశగా వెళ్తున్నారా లేదంటే గోల్డ్ వార్ సిల్వర్ వార్ దిశగా వెళ్తున్నాడా అనేటువంటి చర్చ జరుగుతుంది. కేవలం ఆయన ఇస్తున్నటువంటి ఒకే ఒక స్టేట్మెంట్ కారణంగా బంగారం వెండి ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. తాజాగా యూరోపియన్ కంట్రీస్ వాణిజ్య ఒప్పందాల్ని రద్దు చేసుకుంటున్నాయి. అమెరికాకి వాణిజ్య పరమైన సంబంధాలను తెగ్గొట్టుకుంటున్నాయి. ఈ కారణంగా బంగారం రేటు అమాంతం పెరుగుతుంది. మరి ట్రంప్ తాజాగా చేసినటువంటి ప్రకటన, ఇప్పటి వరకు శాంతిని శాంతి శాంతి అన్నాను, ఎనిమిది యుద్ధాలను ఆపేశాను, ఇక శాంతి లేదు, ఖచ్చితంగా గ్రీన్లాండ్ నేను ఆక్రమించుకోవాల్సిందే అని చెప్పి ఆయన సంకేతాలు ఇచ్చారు. ఈ ఈ ఒక్క స్టేట్మెంటు ప్రపంచంలో మొత్తం బంగారం రేటు అమాంతం పెరిగిపోయింది, సిల్వర్ రేటు కూడా పెరిగిపోయింది. అంటే ట్రంప్ వరల్డ్ వార్ చేయకపోయినా కానీ silver war war gold war ఈ రెండింటి మీద యుద్ధాన్ని ప్రకటించాడు. దాంతో సామాన్యులకు అందుబాటులో లేకుండా బంగారం అలాగే వెండి ధరలు అమాంతం పెరిగిపోతున్నాయి. సరే, బంగారం రేటు ఇంకా పెరిగే అవకాశం ఉందా? ఇప్పుడు దాదాపు లక్ష నలభై ఐదు వేలు తులం బంగారం అయిపోయింది. ఇంకా పెరిగే అవకాశం ఉందా అంటే ప్రపంచంలో ఉన్నటువంటి అనిశ్చిత పరిస్థితి దృష్ట్యా ఎవ్వరూ అంచనా వేయలేకపోతున్నారు. ఒకటి మాత్రం ఖాయం, జనరల్గా డాలర్ వాల్యూ తగ్గినప్పుడు, డాలర్ ఇండెక్స్ తగ్గినప్పుడు బంగారం రేటు పెరుగుతుంది. డాలర్ బలపడినప్పుడు అంటే ఇండెక్స్ పెరిగినప్పుడు బంగారం రేటు తగ్గుతుంది. ఇది జనరల్గా ఆర్థికవేత్తలు చెప్పేటువంటి ఈక్వేషన్. కానీ వాళ్ళ ఈక్వేషన్లు ఏవి కూడా ఇప్పుడు పనిచేయట్లేదు. ట్రంప్ స్టేట్మెంట్ని బట్టి బంగారం సిల్వర్ రేట్లు ఆధారపడి ఉంటుంది. అందుకే ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అడుగుదాం మనం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో బాగా ఫేమస్ అయింది చాట్ జీపీటీ, జెమినీ I, Grok. ఈ మూడింటిని అడుగుదాం అసలు బంగారం రేటు రాబోయే రోజుల్లో ఎలా ఉంటుంది అనేది. ఎందుకంటే మనం మామూలుగా ఎవరిని ఆర్థికవేత్తలను అడిగినా కరెక్ట్గా చెప్పట్లేదు. అందుకని చాట్ జీపీటీని అడుగుదాం. ఫస్ట్ చాట్ జీపీటీని అడుగుదాం, బంగారం ధరలు ఎలా ఉంటాయి అనేది. ఇదిగో చాట్ జీపీటీని అడుగుదాం. చాట్ జీపీటీ అడిగితే ఏం చెప్తుందంటే, ఇదిగో బంగారం ధరల ఇంకా పెరుగుతుందా అని అడిగా. సంక్ష సంక్షిప్తంగా చెప్పాలంటే బంగారం ధర ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నాయి, కానీ అది ఎప్పుడు ఎప్పటికప్పుడు ఊగిసలాడుతూనే ఉంటుంది. ఎందుకు పెరిగే ఛాన్స్ ఉందంటే అంతర్జాతీయంగా అనిశ్చితులు అంటే యుద్ధాలు, జియోపాలిటికల్ టెన్షన్స్ ఉన్నప్పుడు బంగారం డిమాండ్ పెరుగుతుంది. డాలర్ బలహీనత, వడ్డీ రేట్లు తగ్గితే బంగారం సాధారణంగా పైకి వెళ్తుంది. భారతదేశంలో పెళ్లిళ్ళ సీజన్ మరియు పెట్టుబడుల డిమాండ్, సెంట్రల్ బ్యాంకులు బంగారం కొనుగోలు చేయటం. కానీ తగ్గే అవకాశం ఎప్పుడు ఎప్పుడు తగ్గుతుంది అని అంటే వడ్డీ రేట్లు మళ్ళీ పెరిగితే, స్టాక్ మార్కెట్లు బలంగా ఉన్నప్పుడు డాలర్ పడిపోతే డాలర్ బలపడితే అప్పుడు పెరుగుతుంది. పెట్టుబడి దృష్టితో చూస్తే తక్కువ కాలం అంటే షార్ట్ టర్మ్ హెచ్చు తగ్గులు ఉంటాయి. దీర్ఘకాలం బంగారం సాధారణంగా సేఫ్ ఇన్వెస్ట్మెంట్గా నిలుస్తుంది. మీరు కొనాలా వద్దా అనుకుంటే ఒకేసారి మొత్తం కాకుండా దశల వారీగా కొనడం మంచిది. మీరు పెట్టుబడి కోణంలో అడుగుతున్నారా లేక ఆభరణాల కోసం తీసుకోవాలా, అలా అయితే దానికి తగ్గ సలహా చెప్పగలను అంటారు. సో వెండి అడుగుదాం, వెండి పెట్టుబడిగా కొనచ్చా అని అడుగుదాం, కొనుగోలు చేయొచ్చా అడిగితే ఏం చెప్తుంది చాట్ జీపీటీ? వెండి గురించి అడుగుదాం, బంగారం పోయింది చూడు. అవును, వెండి పెట్టుబడిగా కొనుగోలు చేయొచ్చు, కానీ బంగారంతో పోలిస్తే కొంచెం ఎక్కువ హెచ్చు తగ్గులు ఉంటాయి. వెండితో వెండిలో పెట్టుబడి ఎందుకు మంచిది అంటే తక్కువ ధరకు ఉండడం, చిన్న మొత్తాలతో కూడా కొనవచ్చు. Industry demand, solar panels, electronics, ఈవీలు వస్తున్నాయి కాబట్టి దాంట్లో డిమాండ్ ఉంటుందంట. బంగారాన్ని ప్రత్యేకంగా కొంతమంది ఇన్వెస్టర్లు చూస్తారు. దీర్ఘకాలంలో ఇన్ఫ్లేషన్కు రక్షణ. లోపాలు ఏమిటి? బాగా ఊగిసలాట, గోల్డ్ కంటే ఎక్కువ ఊగిసలాట ఉంటుంది. స్టోరేజీ, మేకింగ్ ఛార్జీలు, తక్కువ కాలంలో లాభం లేదా నష్టం రెండు ఉండే అవకాశం ఉందని చెప్తుంది. పెట్టుబడి ఎలా చేయాలి? ఫిజికల్ వెండి, బార్లు, నాణ్యాలు, దీర్ఘకాలానికి మేకింగ్, స్టోరేజ్ ఖర్చులు, సిల్వరు, మ్యూచువల్ ఫండ్స్, భద్రత, లిక్విడ్, చిన్న మొత్తాలతో పెట్టుబడి, డీమ్యాట్ అకౌంట్ అవసరం. సో ఇది మొత్తం పెట్టుబడిలో ఐదు నుంచి పది శాతం వరకే వెండి ప్లస్ బంగారం కలిపి పెట్టడం మంచిది. పూర్తి వెండిలో పెట్టడం రిస్క్ అని చెప్తుంది. ఓకే, ఇది చాట్ జీపీటీ చెప్తుంది. సరేగా మనం జెమినీ అయినా అడుగుదాం. జెమినీ ఏం చెప్తుందంటే ప్రస్తుతం బంగారం రేటు అడిగా, బంగారం ధరలు ఇంకా పెరుగు బంగారం ధర ఇంకా పెరుగుతుందని అడిగా. ప్రస్తుతం ఉన్న అంతర్జాతీయ పరిస్థితులు మరియు మార్కెట్ విశ్లేషణ ప్రకారం బంగారం ధరలు రెండు వేల ఇరవై ఆరులో మరింత పెరిగే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. ఈ ఏడాది ఆరంభంలోనే బంగారం ధరలు సరికొత్త రికార్డును సృష్టించాయి. ప్రస్తుత పరిస్థితి మరియు భవిష్యత్తు అంచనాలు వివరాలు ఇలా ఉన్నాయి. ధరలు ఎంతవరకు పెరగచ్చు? అంతర్జాతీయ market gold man Goldman Sachs, J P Morgan వంటి అంతర్జాతీయ సంస్థలు బంగారం ధర ఒక ట్రాయ్ అవున్స్కు ఐదు వేల డాలర్ల నుంచి ఆరు వేల డాలర్లు చేరవచ్చునని అంచనా వేస్తున్నారు. ఇది కనుక జరిగితే రెండు లక్షలు ఖచ్చితంగా ఉంటుంది. ఆరు వేలు దాకపోతే అంతర్జాతీయ మార్కెట్లో అవున్స్ ఆరు వేలు పోతే తులం రెండు లక్షలు అయ్యే అవకాశం ఉంది మేలిం బంగారం. సో భారతీయ మార్కెట్ ఈ అంచనాల ప్రకారం భారతదేశంలో పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష యాభై నుంచి ఒక లక్ష డెబ్బై ఐదు వేల వరకు వెళ్ళే అవకాశం ఉందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం జనవరి ఇరవై హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సుమారు లక్ష నలభై ఎనిమిది వేలు ఉంది. లక్ష యాభై వేలు తీసుకోండి. ధరలు పెరగడానికి ప్రధాన కారణాలు చెప్పాను కదా, అమెరికా వెనిజులా సంక్షోభం, ఇరాన్ పరిణామాలు మరియు ఇతర దేశాల మధ్య ఉన్న యుద్ధ వాతావరణం వల్ల పెట్టుబడులు బంగారాన్ని పెట్టుబడిదారులు బంగారాన్ని సురక్షితమైన పెట్టుబడిగా భావిస్తున్నారు. డాలర్ విలువలో మార్పులు, అమెరికా డాలర్ విలువ తగ్గడం లేదా అంతర్జాతీయ వాణిజ్య సుంకాల ప్రభావం వల్ల కూడా బంగారం ధరలు పెరుగుతున్నాయి. కేంద్ర బ్యాంకుల కొనుగోళ్లు, ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల కేంద్ర బ్యాంకులు తమ రిజర్వుల్లో బంగారాన్ని భారీగా పెంచుకున్నాయి.
నిత్యావసర వస్తువుల ధరలు పెరగడం వల్ల నగదు విలువ తగ్గకుండా ఉండేందుకు చాలామంది బంగారంతో పెట్టుబడి పెడుతున్నారు. కొనొచ్చా అంటే దీర్ఘకాలిక పెట్టుబడి. మీరు రెండు నుంచి మూడు ఏళ్ల కోసం పెట్టుబడి పెట్టాలనుకుంటే బంగారం ఎప్పుడు మంచి ఆప్షనే. అయితే ప్రస్తుత ధరలు రికార్డు స్థాయిలో ఉన్నందున ఒకేసారి కాకుండా విడతల వారీగా కొనడం మంచిదని నిపుణుల సలహా. మార్కెట్లో చిన్నపాటి మార్పులు వచ్చినప్పుడు ధరలు స్వల్పంగా తగ్గే అవకాశం ఉంటుంది. అటువంటి సమయాల్లో కొనుగోలు చేయడం లాభదాయకం. సో ఇది గ్రో. మరి వెండి విషయం, వెండికి అడుగుదాం. వెండి కొనుగోలు చేయమంటావా అని అడుగుదాం. వెండి కొనుగోలు చేయమంటే ఏం చెప్తుందో చూద్దాం. వెండి కొనుగోలు చేయమంటే ఇదిగో, వెండి కొనుగోలు చేయడం అనేది ప్రస్తుతం ఒక మంచి ఆలోచనగా కనిపిస్తుంది. నిజానికి రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో బంగారం కంటే వెండిలోనే ఎక్కువ లాభాలు వచ్చే అవకాశం ఉందని చాలామంది విశ్లేషకులు భావిస్తున్నారు. వెండి ధర ఎందుకు పెరిగే అవకాశం ఉంది? పరిశ్రమలో వినియోగం. బంగారం కేవలం ఆభరణాలు మరియు పెట్టుబడికి మాత్రమే పరిమితం. కానీ వెండి పరిశ్రమలో భారీ డిమాండ్ ఉంది. ముఖ్యంగా సోలార్ ప్యానెల్స్, ఎలక్ట్రిక్ వాహనాలు, ఈవీస్లో మరియు five G, six G technology తయారీలో వెండిని విరివిగా వాడుతున్నారు. బంగారంతో పోలిస్తే తక్కువ ధర. బంగారం ధరలు సామాన్యులకు అందుబాటులో ఉండి పెరగడం లేనంతగా పెరగడంతో మధ్యతరగతి పెట్టుబడిదారులు వెండి వైపు మొగ్గు చూపుతున్నారు. సో కాబట్టి వెండిని కొనుక్కో కొనుక్కోమని చెప్పి గ్రోక్ చెప్తుంది. ప్రస్తుతం ఎంతవరకు పెరగచ్చని వెండి ధర కిలోకి సుమారు ఒక లక్ష అరవై ఐదు నుంచి ఒక లక్ష డెబ్బై వేల మధ్యలో ఉంది. భవిష్యత్తులో ఇది రెండు లక్షలు మాత్రం దాటే అవకాశం ఉందని అంచనా వేసింది. అది కాబట్టి వెండిని కొనుగోలు చేయమంటుంది. సరే, గొరోకును అడుగుదాం, బంగారం ధర పెరుగుతుందా అని చెప్పి గ్రోక్ను అడుగుదాం. గ్రోక్ని ఏం చెప్తుందంటే, ఇప్పుడు మనం చాట్ జీపీని అడిగాము, అలా జెమినీ అయిన అడిగాము. మనం ఇప్పుడు దీన్ని అడుగుదాం, బంగారం ధర ఇంకా పెరుగుతుందా అడిగాను. అడిగితే ఏం చెప్తుంది చూద్దాం. సైన్ ఓకే, సైన్ అప్ అయింది. సో ఇది ఓపెన్ కావట్లేదు. సో ఈ ఈ రెండు చెప్తున్నాయి, జెమినీ ఏఐ అలాగే చాట్ జీపీటీ రెండు ఏం చెప్తున్నాయి అంటే బంగారం ధర పెరిగే అవకాశం ఉంది, కాకపోతే బంగారం కన్నా వెండి కొనుగోలు చేయండి అని చెప్తుంది. ఎందుకు ఉండి వెండికి డిమాండ్ ఉంటుందంటే రాబోయే ఏప్రిల్ నుంచి హాల్మార్క్ తోటి బ్యాంకుల్లో కూడా దానికి రుణం ఇస్తున్నారు ఒకటి, రెండు మీకు సోలార్ ప్యానల్స్లో ఉపయోగిస్తున్నారు, మూడు ఫైవ్ జీ సిక్స్ జీలో ఉపయోగిస్తున్నారు, ఈవీల్లో ఈవీ వాహనాల్లో ఉపయోగిస్తున్నారు. కాబట్టి డిమాండ్ ఎక్కువ ఉండేటువంటి అవకాశం ఉంది. ఇక అంతర్జాతీయంగా మనం చూస్తే గ్రీన్లాండ్ ఇష్యూ చూస్తే ఇది గ్రీన్లాండ్ ఇష్యూ, ఇది మరో రికార్డు స్థాయికి ధరలు. ఒకరోజే పదివేలు పెరిగిన కిలో వెండి ధర మూడు వేల మూడు లక్షల రెండు వేల ఆరు వందలకి చేరిక. అదే బాటిలో పసిడి పంతొమ్మిది వందలు పెరుగుదల ఒక లక్ష ఎనభై ఒక లక్ష నలభై ఎనిమిది వేలకు చేరింది. సో ఇది మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పి అంటున్నారు. దాదాపు వెండి కొన్నోళ్ళు బాగా లబ్ధి పొందారు బంగారం కొన్నటువంటి వాళ్ళకన్నా కూడా. కాబట్టి ట్రంప్ తాజాగా ఇచ్చినటువంటి స్టేట్మెంట్ని బట్టి చూస్తే బంగారం రేటు ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే శాంతి అనేది లేదు, ఇక యుద్ధమే అని చెప్పి అంటున్నాడు. ఈ ఒక్క మాట చాలు బంగారం రేటు వెండి ధర పెరగడానికి. కాబట్టి ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఇప్పుడు నేను ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అడిగిన ఏఐని అడిగితే ఏఐ ఏం చెప్తుందంటే ఖచ్చితంగా లక్ష డెబ్బై ఐదు వేల వరకు రీచ్ అయ్యే అవకాశం ఉందని చెప్పి చెప్తుంది. దాని మీద మీ అభిప్రాయం తెలియజేయచ్చు. ఇదేదో నా సొంత ఒపీనియన్ కాదు, కేవలం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చెప్తున్నటువంటి రిపోర్టే మీ ముందు ఉంచాను. ఎందుకంటే ఆర్థికవేత్తలు ఎవరు కూడా అంచనా వేయలేకపోతున్నారు. ఆ కారణం చేత ఏఐని నేను ఆశ్రయించాను. ఏఐ చెప్తున్న దాని ప్రకారం లక్ష డెబ్బై ఐదు వేలు అయ్యే అవకాశం ఉంది. వెండి ఇప్పుడున్నటువంటి రేటు కంటే ఇంకా పెరిగే అవకాశం, టెన్ పర్సెంట్ పెరిగే అవకాశం ఉందని చెప్పి అంచనా వేస్తుంది. మరి కొనుగోలు చేయటమా లేదా అని అంటే కొనుగోలు చేయమని సజెస్ట్ చేయట్లా వాళ్ళు. కేవలం అవసరాల కొద్దీ కొనుగోలు చేయండి అంతే తప్ప మీరు భారీగా కొనుగోలు చేసి ఇన్వెస్ట్ చేయొద్దని చెప్పి చెప్తున్నారు. మరి దీని మీద మీ అభిప్రాయం అనేది తెలియజేయచ్చు. Thank you.